హలో అండి అందరికీ. వంద అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లిని చేయాలంటారు పెద్దలు. కానీ ఈ పెళ్లి ఒకరి ఈగో ఇంకొకరి పిసినారితనం వల్ల పెళ్లి పెటాకులైపోయింది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏమైందని అడుగుతారా? ఆగండి ఆగండి చెప్తాను. రీసెంట్ గానే ఈ సిచ్యువేషన్ జరిగింది. కానీ మన ఆంధ్రాలోనో తెలంగాణలో కాదండి, మన ఇండియాలోనే ఉన్న ఉత్తరప్రదేశ్ లో అయితే జరిగింది ఈ విషయం. మ్యాటర్ ఏంటంటే పెళ్లిలో కొన్ని తంతులు తతంగాలు కంపల్సరీగా జరుగుతాయి. అందులో ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకమైన తంతులు తతంగాలు అయితే ఉంటాయి కదా. అలాంటి తతంగం తంతే ఇదనమాట. కొంతమంది తంతు ఎలా ఉంటుంది అంటే పెళ్లి కొడుకు అలిగెళ్ళిపోతుంటే పెళ్లి కూతురు తమ్ముడు బామ్మర్ది అనమాట, ఆయన పోయి ఆయన్ని బతిలాడి తీసుకొని వచ్చి పెళ్లి చేపించాలి. అలాంటి తతంగాలు ఉంటాయి కదా, అలాంటివి అనమాట ఇది కూడా. అలాంటిది ఈ పెళ్లిలో ఏం జరిగిందంటే పెళ్లి కొడుకు చెప్పులు పెళ్లి కూతురు తమ్ముడు దాపెట్టి డబ్బులు డిమాండ్ చేయాలన్నమాట పెళ్లి కొడుకుని. పెళ్లిలో అదొక సాంప్రదాయం అంట వాళ్ళకి. అయితే పెళ్లి కొడుకు చెప్పులు బామ్మర్ది అయితే దాపెట్టేశారు. కానీ డబ్బులు డిమాండ్ చేశాడు కదా, ఒక ఐదు వేలో ఆరు వేలో అయి ఉంటే పెళ్లి కొడుకు అవంతంగా ఇచ్చేసేవాడేమో. కానీ డిమాండ్ చేసింది యాభై వేలంట. వినగానే షాక్ అయ్యారా ఏంటి? ఆ పెళ్లి కొడుకు కూడా షాక్ అయిపోయాడంట. షాక్ అవడం ఏంటి, షేక్ కూడా అయిపోయి నేను ఇవ్వనంటే ఇవ్వను అని ససేమిరా అని పట్టుకున్నాడంట. ఇంకేముంది, బామ్మర్ది నువ్వు పిసినారోడివి అనగానే పెళ్లి కొడుకు ఈగో హై లెవెల్లో వెళ్ళిపోయింది. చిన్న వాన చిలికి చిలికి పెద్ద గాలి వాన అయినట్టు ఈ గొడవ పెద్దదైపోయి పోలీస్ స్టేషన్ దాకా పోయిందంట. ఇది ఈగోకి పిసినారితనానికి మధ్య గొడవ కాబట్టి ఇంకేముంది, పోలీసులైనా ఏం చేస్తారు చెప్పండి, ఇద్దరికి సర్ది చెప్పి ఇంటికి పంపించేశారంట. ఇక పెళ్లి కూడా పెటాకులు అయిపోయినట్టే అయిపోయినట్టే ఏంటి అయిపోయింది కూడా. ఒక చిన్న విషయాన్ని పెద్దది చేయడం అంటే ఇదేనేమో. పెళ్లి కొడుకు కొంచెం ఈగో తగ్గించేసి అంత కాదు ఇంత అని సర్ది చెప్పుంటే పోయి ఉండేది అనిపించింది నాకు. ఇదంతా విన్నాక మీ ఒపీనియన్ ఏంటో కాస్త చెప్పండి. సరే ఉంటా మరి, బాబాయ్.